కోయిల పాటల సంగీతం, కొమ్మారెమ్మల కోలాటం, పలికే సరికొత్త ఉగాది. కొమ్మారెమ్మల కోలాటం, పలికే సరికొత్త ఉగాది.
వారికి ఉగాది శుభాకాంక్షలు. కవితా శీర్షిక రైతు చిటికెన వేలు పట్టుకుని. కవితా శీర్షిక రైతు చిటికెన వేలు పట్టుకుని. ఉగాది అంటే తరతరాలుగా మట్టి బిడ్డల్ని అన్నం ముద్దలుగా మలచడానికి సమాయత్తమవడం. అదిగో రైతన్న ఎప్పుడు తెల్లారతాదా అని ఏడుకమ్ముల పోతు కోత ఎప్పుడు చెవుల పడతాదా అని మనసు నిండా ఉగాదిని నింపుకొని తల నిండా ముసురుకున్న తపనలో ఏరుబిడి పట్టుకుంటే ఎగిరిపోతాయని కళ్ళను ఒల్లింకి పరిగిల్లా చేసుకొని కళ్ళను ఒల్లింకి పరిగిల్లా చేసుకుని వేకువ కోసం ఎదురు చూస్తున్నాడు. కొక్కురోకో చెవిలో అమృతపు ధార. చీకటిని వేకువ చెరుగుతున్న వేళ మంచం మించి బంతి ఎగిరినట్టు లేచాడు. తలంటు తానమాడి దీగుంటి అద్దంలోంచి ముఖాన్ని చూసుకొని ముసిముసిగా నవ్వుకున్నాడు. ముంజేతి వేళ్లను దువ్వెనగా మలుచుకొని ముంగురులు సవరించుకున్నాడు. ఏడి మనిషి ఎప్పుడు మేలుకున్నాడు, ఇంత పొద్దుటేళ ఏడికి ముస్తాబని అడిగింది ఇల్లాలు. ఎర్రిబాగుల దానా, ఈవేళ కొత్త అమాస, ఎరు పూయడానికి అన్నాడు. నీ తెల్ల తెలివి తెల్లారినట్టే ఉంది. పూయడానికి ఏరుండాలా, దున్నడానికి ఎద్దుండాలా, నిలుచున్న చోటే నీరు గారిపోయాడు. పల్లె రంగు మార్చుకుని పట్నం దుస్తుల్లో పొలమారుతుంది. ఎద్దు కవేల దారిలో ఏడుపు రాగమెత్తుకుంది. నాగలి పొయ్యిలో పడి మంటల స్నానమాడి మాడి మసిలిపోయింది. రైతు భూమికి పరాయివాడయ్యాడు. ఒంటి మీద పసివి పాదముద్రలు లేక ఒంటి మీద పసివి పాదముద్రలు లేక భూదేవి ఏడుస్తుంటే బుదరించేవారెవరు? రైతు చిటికెన వేలు పట్టుకొని రైతు చిటికెన వేలు పట్టుకొని తీసుకొచ్చే ఉగాది కోసం అదిగో కోయిల కూస్తుంది. నమస్తే.